Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్నాం మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహాల యొక్క గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ ఫిబ్రవరి నెలలో పరిశీలించినట్లయితే 15వ తారీఖు వరకు రాశిలో గురువు సంచారం, అలాగే షష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, భాగ్యంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే దశమంలో రవి కుజ బుధులు ఉన్నారు. అయితే రవి అనుకూలం, బుధుడు అనుకూలం, కుజుడు మాత్రం కొంచెం ప్రతికూలంగా ఉన్నాడు. శని లాభంలో అనుకూలంగా ఉన్నాడు, రాహు వ్యయంలో కాస్త ఇబ్బందిగా ఉన్నాడు. అయితే నేను ఒక 4 దశలు అంతర్దశలు చెప్తాను. జాతకం ఉన్నా లేకపోయినా ఎవరికైతే ఈ 4 దశలు అంతర్దశలు జరుగుతున్నాయో అవి కంప్లీట్ అయ్యే వరకు కూడా, ఎందుకంటే ఒక డేట్స్ వచ్చేస్తాయి అన్నమాట మనకి, ఈరోజు కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం టైం 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటే 2 నెలలు 3 నెలలు మళ్ళీ ఆ దశలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శనిలో గురువు కానీ, గురులో శని కానీ, శుక్రులో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు కానీ జరిగితే వాళ్ళకు మాత్రం ఆ దశలు కంప్లీట్ అయ్యే వరకు కొంతవరకు 99% వరకు అష్ట కష్టాలు ఉండే అవకాశం ఉంటుంది తప్ప ఈ ఇక్కడ ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవకాశం ఉండదు. 1% ఎవరైతే భగవంతుడి ఆరాధన చేసుకుంటారో వాళ్ళకు మాత్రం ఆ గ్రహాల వల్ల ఎఫెక్ట్ ఉండకుండా జీవితం బాగుండే అవకాశం ఉంటుంది. ఇక మన వీడియోకి వచ్చేస్తే, ఇక మీకు షష్టమంలో కేతువు, అలాగే లాభంలో ఉన్న శని, దశమంలో ఉన్న బుధుడు, వీళ్ళు ముగ్గురు కూడా బాగా అనుకూలిస్తున్నారు. కాబట్టి ఈ ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కూడా తెలివిగా తీసుకునే నిర్ణయాలన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే మిమ్మల్ని ఏదో కొత్త నిర్ణయాలు తీసుకోమని కాదు, కానీ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా బుధుడు శని స్థానంలో ఉండడం వలన అత్యంత అనుకూలంగా ఉంటాడు. కాబట్టి బుధుడికి సంబంధించిన విషయాలు అంటే గ్రీన్ కలర్ ఫ్రూట్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇంక ఏదైనా సరే గ్రీన్ కలర్కి సంబంధించిన వ్యాపారాలు అన్నింటికి కూడా 1 నుంచి 15 వరకు కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇక బుధుడు డ్యూయాలిటీ అంటే 2 పనులు చూపిస్తాడు. ఎవరైతే 2 పనులు అంటే అన్ని విషయాల్లో కూడా, అది రెండో పెళ్లి చేసుకోవడానికి కానీ, లేకపోతే 2 వ్యాపారాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ మేషరాశి వారికి చక్కగా అనుకూలంగా ఈ ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు 10వ స్థానం నుంచి తను చతుర్థాన్ని చూస్తాడు కాబట్టి చతుర్థం అంటేనే వైట్ హౌస్, అది మనం అమ్మడం కొనడం, అది పొలాలు, స్థలాలు, కార్లు, బైకులు, ఇంకా అన్నీ అనమాట. ఎక్స్పోర్ట్ ఎక్కడి నుంచో తెచ్చిన వస్తువులు ఇక్కడికి తెచ్చి అమ్మడం, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా వరకు వ్యాపార దక్షుడు బుధుడు కాబట్టి చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ రవి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రవి శనింట్లో ఉన్నాడు, అయితే అనుకూలంగా ఉన్నాడు, అది కూడా ఉద్యోగ స్థానంలో ఉన్నాడు. ఉద్యోగ కారకుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా శనింట్లో ఉండడం వలన కొంతవరకు డామినేషన్ అనేది ఉంటుంది. అది మీలో ఎంత మంచి ప్రవర్తన ఉన్నప్పటికీ కూడా మీరు ఇంట్లో సమస్యల వల్ల, లేకపోతే పక్కన వాళ్ళతో ఉన్న ఇబ్బందుల వల్ల మీ యాటిట్యూడ్ కానీ మీ పర్సనాలిటీ కానీ ఎదుటి వ్యక్తులకు నచ్చకపోవచ్చు అనమాట. కొంతవరకు ఈ విషయాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఎవరికైనా పనిచేసేవాళ్ళు, ఎవరిపైన ఉండే బాసులు, ఈ రాజకీయ నాయకులు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పై అధికారులతో కానివ్వండి, మిగతా వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండిపోయినట్లయితే, ఎందుకంటే కర్మస్థానంలో జరుగుతుంది కాబట్టి ఉద్యోగాల్లో ఇబ్బందులు రావడం, బాసులతో వాళ్ళతో మీకు గొడవలు జరగడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు, శనింట్లో ఉన్నాడు. శనింట్లో కుజుడు ఉండడం వలన ఎక్కువగా ఈ 1 నుంచి 15వ తారీఖు వరకు కూడా మనం యాడ్లకి అట్రాక్ట్ అవ్వడం అనమాట. ఏంటంటే ఇంక్లూడింగ్ జ్యోతిష్యం నుంచి మిగతా అన్నీ కూడా మీకు అమ్మని బొమ్మను చేస్తాం, బొమ్మను అమ్మని చేస్తాం అని యాడ్ని చూసేసి యాడ్లకి అట్రాక్ట్ అయిపోయి 10,000 పెడితే 10 లక్షలు అయిపోతాయి, లక్ష పెడితే రోజుకి 2,000 2,000 చొప్పున ఒక సంవత్సరం పాటు వస్తాయి. లేకపోతే ఏ టీంలు మన కింద జాయిన్ అవ్వాలి, మనం 10 మందిని జాయిన్ అవ్వాలి, లేకపోతే మనం సరుకులు కొంటూ సంపాదించవచ్చు, ఇలా తొక్క తోలు అని పనికిరాని ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిలో ఏటిలో జాయిన్ అవ్వడానికి అవి మంచివైనా సరే ఈ ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కూడా అనుకూలంగా లేదు. అలాగే డ్రైవింగ్ నేర్చుకోవడానికి కూడా అనుకూలంగా లేదు, డ్రైవింగ్ చేయడానికి కూడా అనుకూలంగా లేదు. కొంచెం డ్రైవింగ్ విషయాల్లో ఒకవేళ మీకు కుజమహాదశ నడిచినా, అంతర్దశలో కుజుడు ఉన్నా సరే డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు బ్లడ్కి సంబంధించి కాబట్టి కొంచెం జాగ్రత్తగా లేనట్లయితే ఇబ్బంది ఉంటుంది. ఇక చతుర్థాన్ని కుజుడు చూస్తాడు కాబట్టి వ్యవసాయ పనులు, లేకపోతే హార్డ్ అంటే ఏంటంటే ఏదైనా రాళ్ళు పగలగొట్టడాలు, లేకపోతే ఏమన్నా బరువులు మోయడాలు, ఇలాంటి పనులు ఏమైనా ఉంటే వాటికి దూరంగా ఉండండి. అనవసరంగా ఏమీ లేని దానికి చెయ్యో కాలో చిన్న చిన్న ఫ్రాక్చర్లు అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక శని లాభస్థానంలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. లాభస్థానంలో ఉన్న శని పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి పిల్లల విషయాలు అనుకూలంగా ఉంటాయి. పిల్లలకు సంబంధించిన విద్య, వ్యాపారం, వివాహం అన్నిటికీ కూడా కొంతవరకు మంచి టైం అని చెప్పవచ్చు. వాళ్ళ విషయాల్లో నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళని విదేశాలు పంపాలన్నా, పై చదువులు చదివించాలన్నా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. లాభస్థానంలో శని ఉండడం వలన చాలా లాంగ్ టర్మ్ నుంచి కోర్టు కేసులో నలుగుతున్నానండి నేను, లేకపోతే ఏదో రాక, ఎవరి నుంచో డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నానని, ఏదైనా ప్రీవియస్గా కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి తప్పకుండా వాటికి సంబంధించిన గుడ్ న్యూస్లు కొంతమందికి అందొచ్చు, లేకపోతే కొంతమందికి అవే వచ్చి చేతిలో పడవచ్చు అనమాట. కొంతమందికి స్థానచలనం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహు 12లో ఉన్నాడు కాబట్టి యుక్త వయసులో ఉన్న వాళ్ళకి కొంత రాహుతో శుక్రుడు కానీ, రాహు గ్రహం యొక్క నీడ శుక్రుడి మీద పడినా, ఇలాంటి వాళ్ళందరికీ రాహు మహాదశ జరుగుతున్నా వీళ్ళందరికీ కూడా కొంతవరకు డార్క్ సైడ్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కువ ఎఫ్ఐఆర్స్ అను, సీక్రెట్గా వాట్సాప్లో ఫోన్లను, చాటింగ్లను భార్యకు తెలియకుండా మేనేజ్ చేయాల్సి రావడం, కష్టాలు, ఇలా రకరకాల కష్టాలు ఇవన్నీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అనవసరమైన ప్రెజర్లు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం వాటిని కంట్రోల్లో పెట్టుకుపోయినట్లయితే అవి కొంచెం పీకల, మీరు చాలా గొప్పవాళ్ళు అవ్వచ్చు, చాలా ఇలాంటి వాటిలో ఆరితేరిపో ఉండొచ్చు. కానీ రాహు 12లో ఉన్నప్పుడు ఇలాంటివి కొంతవరకు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తర్వాత అనవసరంగా బాధపడాల్సి వస్తుంది, అప్పులు చేయాల్సి వస్తుంది, నిద్ర లేకపోవడం, మనోవేద, ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. గురువు రాశిలో ఉన్నాడు. గురువు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి దేన్నైనా సరే కొంత జ్ఞానంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అది మీకు సంబంధించిన వ్యవహారాలు ఏవైనా, రాజకీయం, విద్య, వ్యాపారం ఏదైనా సరే వాటిల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల ఫేమ్ కానీ మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ పెరిగే అవకాశం ఉంటుంది. హెల్త్ బాగుంటుంది, స్టామినా బాగుంటుంది, నిద్ర పట్టడం అవన్నీ కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కేతు 6లో ఉన్నాడు కాబట్టి 6లో కేతు తప్పకుండా శత్రువుల్ని, అంటే ఏంటంటే శత్రువులను క్లీన్ చేయడు, కానీ మీరు కొంచెం ఎదురు తిరిగితే మాత్రం వాళ్ళు భయపడే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు సపోర్ట్ తీసుకుని మీరు వాళ్ళ మీదకి వెళ్ళినా వాళ్ళు తోకముడిచే అవకాశం ఉంటుంది. ఏవైతే మీకు అడ్డంకులు ఉన్నాయో, లోన్లు రావడానికి కానీ, లేకపోతే ఏదైనా స్థలాలు, పొలాలు రిజిస్ట్రేషన్లు కానీ, వీటికి సంబంధించి మానసికంగా లేకపోతే ఆపరేషన్స్, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఆరో స్థానం చూపిస్తుంది. అలాంటి స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాటికి ఏ సమస్యలకైనా సరే ఇబ్బందులుంటే వాటిని తొలగించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ అనుకూలించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ నెలలో మనం ఎప్పుడూ చెప్పుకునే కుజుడు యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 500 సార్లు చదవండి. 1 నుంచి 15 తారీఖు వరకు చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.